హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ వాసు టైలర్ని. మనం 4 రోజుల నుంచి టైలరింగ్ క్లాస్ చెప్పుకుంటున్నాం కదండి. ఇవాళ ఐదో రోజు. ఐదో రోజు ఏంటంటే కటింగు ఇలాంటివి ఏం లేదండి, ఓన్లీ మిషన్ కుట్టడం ఎలాగనే చెప్తానండి. మిషన్ కుట్టడం కూడా రాదా అంటే చాలామందికి రాకపోవచ్చు అండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి మిషన్ ఎలా తిరుగుద్ది, ఎలా కుట్టాలి, ఎలా తొక్కితే ఎలా తిరుగుద్ది అనేది కూడా తెలియకపోవచ్చు అండి. దానికోసం ఈరోజు మిషన్ వరకే చెప్తానండి. మిషన్ ఎలా తొక్కుకోవాలి, వెనక్కి తిరగకుండా, అంటే ఇప్పుడు మనం ఇలా తిప్పుతూ ఉంటాం, అది ఒక్కోసారి ఇలా రివర్స్ తిరుగుద్ది. అది తిరగకుండా రన్నింగ్లో అలా తిరిగితే ఏమవుద్దంటే దారం తెగిపోతూ ఉంటుంది. అలా దారం తెగకుండా ఉండాలంటే ఎలా తొక్కాలి అలాంటిది ఈరోజు చెప్తానండి. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా స్టార్ట్ చేద్దాం. ఇప్పుడు మనం ఫస్ట్ మిషన్ నేర్చుకోవాలంటే ఇలాంటి చిన్న మిషన్ చూసుకోవాలండి. ఇప్పుడు పెద్ద మిషన్కైనా చిన్న మిషన్కైనా తొక్కాలి. అయితే ఇప్పుడు ఏం చేస్తారంటే అందరూ ఇంకా తొక్కడం అలవాటు పోయి మోటార్లు పెట్టేసుకుంటున్నారు. ఆ మోటార్ల కన్నా తొక్కడం నేర్చుకుంటేనే మనకి మిషన్ ఎలా వెళ్తుంది అనేది బ్యాలెన్స్ ముందు తెలుస్తుందండి. దానికోసం నేను స్టార్టింగ్ నుంచి ఇప్పుడు చెప్తాను. ఇప్పుడు ఇక్కడ మిషన్ చూసారు కదా, ఇది ఇప్పుడు మీ వీడియో చేయడం కోసం నేను చిన్న మిషన్ తీసుకొచ్చాను. నాకైతే అన్ని పెద్ద మిషన్లే ఉన్నాయి, మోటార్లే ఉన్నాయి. నేను ఇప్పుడు మీకు వీడియో చెప్పడం కోసం ఈ మిషన్ తీసుకొచ్చాను. దీనికి ఇప్పుడు ఇలా తాడు ఉంటుంది, కింద నుంచి పై వరకు ఉంటుంది. ముందు మీకు ఇక్కడ అలా ఈ మిషన్ కింద చూస్తే తెలుస్తుంది. అంటే చాలా వరకు ఎవరు ఈ వీడియోలో ఇలా చెప్పలేదేమో అని అనుకుంటున్నాను నేను. కింద స్టాండ్ ఎలా ఉంటుంది, తొక్కడం ఏం చూపించలేదేమో అనుకుంటున్నాను. హెడ్ వరకు చూపిస్తారు. ఇప్పుడు ఇలా ఉంటుందండి. ఇలా ఉన్నది. ఇప్పుడు మనం ఇలా మిషన్ తొక్కుతుంటే ఇలా కాలు పెట్టేసి తొక్కుతామండి. ఇలా తొక్కినప్పుడు ఇది ఉంటుంది కదా, దీన్ని తడికి అంటాం. మన మిషన్ భాషలో అయితే తడికి అని అంటామండి. దీన్ని ఇలా తొక్కితేనే మనకి తిరుగుద్ది. ఇప్పుడు కాలు బ్యాలెన్స్ ఉంది కదా, ఇలా కాలు పెట్టినప్పుడు ఫస్ట్ ఇటు ఏలికేసి ఇలా నొక్కుతాం, తర్వాత మళ్ళీ కింద పక్క నొక్కుతాం. అంటే కాలు బ్యాలెన్స్ ఇటు సైడ్ ఒకసారి, ఇటు సైడ్ ఒకసారి, ఇటు సైడ్ ఒకసారి, ఇటు సైడ్ ఒకసారి ఉంటుంది. ఇలా నొక్కినప్పుడే తిరుగుద్ది మిషన్. ఇలా తిప్పేటప్పుడు ఇప్పుడు నేను స్టార్టింగ్ ఇప్పుడు ఒకసారి చూడండి. ఇలా చక్రాన్ని ఫస్ట్ ఇలా తిప్పుతాం. ఇలా తిప్పినప్పుడు మన కింద ఎటు నొక్కాలి అనేది తెలుస్తుంది. ఎందుకంటే ఇప్పుడు చక్రం తిరుగుతుంది కదా, అప్పుడు ఎటు డౌన్ అవుతుంది తడికి చూసుకోవాలి. ఇటు ఎదరికి డౌన్ అవుతుంది అంటే ఎదరికి నొక్కాలి. ఇలాగా ఇప్పుడు నొక్కాను. ఆ తర్వాత ఈ చివరికి వెళ్ళిపోయి చూస్తే అప్పుడు మళ్ళీ ఇటు తిరుగుతుంది, అంటే వెనక్కి తిరుగుతుంది. అంటే ఇటు లోడ్ ఎక్కువైంది కాబట్టి వెనక్కి తిరుగుతుంది. అప్పుడు ఏం చేయాలి, ఇటు నొక్కాలి. ఇటు నొక్కితే ఇలా తిరుగుద్ది. మళ్ళీ మళ్ళీ చివరికి రాగానే మళ్ళీ ఇటు నొక్కాలి, మళ్ళీ ఇటు రాగానే ఇట్లా. ఇలా కాల్ బ్యాలెన్స్ తెలుసుకోవాలి ముందు. ఇది రావడానికి చాలా టైం పడుతుందండి. ఆ తర్వాత మీకు మిషన్ తొక్కడం వచ్చేస్తుంది ఈ బ్యాలెన్స్ తెలుసుకుంటే. ఒకసారి ఇటు, ఒకసారి ఇటు, ఒకసారి ఇటు, ఒకసారి ఇటు, ఇలా తెలుసుకోవాలండి. అప్పుడే ఈ బ్యాలెన్స్ తెలుస్తుంది. ఇప్పుడు ఇలా తిరిగేటప్పుడు మనం ఇప్పుడు ఇలా ఇది ఇటు వెళ్తుంది, ఇటు వెళ్ళినప్పుడు మనం ఇటు నొక్కామనుకోండి ఒక్కసారిగా, అప్పుడు రివర్స్ తిరుగుద్ది. అంటే చక్రం అయిపోయి ఒకసారి స్టక్ అయ్యి వెనక్కి తిరుగుద్ది. అది బ్యాలెన్స్ కరెక్ట్గా. ఇప్పుడు ఇది పైకి ఎట్లా వస్తుంది మీకు ఇలా చూస్తే అర్థమవుతుంది. దీనికి ఇక్కడ నుంచి సెంటర్, ఇది కరెక్ట్గా ఈ పేరు ఉన్నది సెంటర్. ఇక్కడ నుంచి ఇలా సెంటర్, ఈ సెంటర్ నుంచి ఇటు ఒకలాగా తిరుగుద్ది, ఇటు ఒకలాగా ఉంటుంది బ్యాలెన్స్. ఈ చివరికి మనం ఇటు నొక్కినప్పుడు ఇలా కిందకు వస్తుంది. ఇలా శాంతం కిందకి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ పైకి రావాలి కదా, మన కిందకే నొక్కామనుకోండి అది ఇట్లా వెనక్కి వెళ్ళిపోతుంది చక్రం. ఇప్పుడు అక్కడ చక్రం కనిపిస్తుంది చూసారు అట్లా. అలా కాకుండా మళ్ళీ ఇటు పక్క తొక్కామనుకోండి అప్పుడు పైకి లేస్తుంది. అంటే ఇప్పుడు ఇక్కడ మీకు యూ షేప్లో ఒక వీల్ ఉంటుంది చూడండి. ఇది కరెక్ట్ ఇలా పైకి వచ్చి మళ్ళీ ఇలా డౌన్ అయ్యేటప్పుడు అటు కానీ ఇటు కానీ నొక్కు ఎటు వస్తుందో చూడండి.
ఇలా డౌన్ అవుతుంది కిందకి. అంటే ఇది కిందకి డౌన్ అయ్యేటప్పుడు మనం ఎదురు పక్కన నొక్కాలి, మళ్ళీ అది పైకి వచ్చేటప్పుడు ఇటు పక్కన నొక్కాలి. చూసారా? అంటే కెమెరాలో కరెక్ట్గా కవర్ అవ్వట్లేదండి. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఈ వీల్ ఉంది కదా ఇక్కడ, ఈ వీలు కిందకి ఇలా చక్రం కిందకి వెళ్ళేటప్పుడు మనం ఇటు పక్క తొక్కాలి. ఆ తర్వాత చివరికి వెళ్ళిపోయాక మళ్ళీ పైకి వచ్చేటప్పుడు మనం కింద ఇటు పక్కన తొక్కాలి. నా కాళ్ళు మడంకేసి తొక్కాలి, అప్పుడు పైకి వస్తుంది. మళ్ళీ ఇటు ఎదరికి వెళ్ళిపోవాలి కాలు, మళ్ళీ ఇటు పక్కకి, మళ్ళీ ఇటు, మళ్ళీ ఇటు. ఇది కాలు బ్యాలెన్స్ చూసుకోవాలండి. అప్పుడు ఇలా కరెక్ట్గా తిరుగుద్ది. మీరు ఈ వీల్ చూసుకుంటే అర్థమవుతుంది. ఇక్కడ ఉంది కదా యూ లాగా, ఆ వీల్ చూసుకుంటే మీకు అర్థమవుద్ది. ఇది పైకి వచ్చేటప్పుడేమో ఈ కింద పక్క మనకు వచ్చిన పక్కన నొక్కాలి, కిందకి దిగేటప్పుడేమో మన ఎదర పక్కన నొక్కాలి. ఇలా చూసుకోండి. తర్వాత ఈ కాల్ బ్యాలెన్స్, ఇప్పుడు నేను ఈ చివర ఒకటి, ఈ చివర ఒకటి పెట్టాను. ఇలాగే తొక్కాలండి. కొంతమంది ఏం చేస్తారంటే ఇక్కడ ఒక కాలు, ఇక్కడ ఒక కాలు పెట్టి ఇలా తొక్కుతారు. ఇలా తొక్కితే ఏమవుతుందంటే మిషన్ తిరుగుద్ది కానండి, మన తర్వాత కాళ్ళు నొప్పులు వస్తాయి. ఇప్పుడు మనం మిషన్ కూర్చొని తొక్కేటప్పుడు కూడా కరెక్ట్గా తొక్కకపోతే తర్వాత కాళ్ళు నొప్పులు వస్తాయండి, అది ఇబ్బంది పడాలి. అందుకని ముందు నుంచి ఇలా అలవాటు చేసుకోండి. కొంతమంది ఏమో ఒక్క కాలుతోనే తొక్కుతారు, ఇలా పెట్టేసుకుని ఇలా తొక్కుతూ ఉంటారు. అలా అలవాటైన వాళ్ళు అలా కూడా తొక్కుతారు. కానీ అది కూడా ఎందుకండి, రెండు కాళ్ళు ఉన్నప్పుడు రెండు కాళ్ళు తొక్కుకోవడం బెటర్. ఇలా తొక్కేసుకుంటేనే బ్యాలెన్స్ కుదురుద్ది. అది కూడా కాళ్ళు ఇలా పెట్టుకోవాలండి, మరీ ఇట్లా ఎదరకు పెట్టినా కుదరదు, ఇలా వెనక్కి పెట్టినా కుదరదండి, అది చూసుకోవాలి. ఇప్పుడు ఇలా తొక్కుతున్నాను నేను, నాకు అలవాటు కాబట్టి నేను తొక్కేస్తున్నాను. కొత్త వాళ్ళకి ఇలా కరెక్ట్గా రాదు. ఇప్పుడు మీరు ఏం చేయాలంటే ఫస్ట్ స్టార్టింగ్, ఇప్పుడు మనకి హెడ్తో పని లేదు. ఇప్పుడు ఇది హెడ్ తిరుగుతుంది, మన కింద నుంచి తొక్కుతుంటే ఈ తాడు వల్ల హెడ్ కూడా తిరుగుతుంది. ఇప్పుడు మనకి హెడ్తో పని లేదు. నేర్చుకునేటప్పుడు ఏం చేయాలంటే ఈ తాడు తీసేయండి. ఇలా ఉంది కదా, ఇలా సైడ్ ఇలా తప్పించి ఇలా తిప్పితే తాడు వచ్చేస్తుంది. మరి ఇవి కూడా తెలియదా అని అనుకోవద్దులేండి, తెలియని వాళ్ళ కోసం చెప్తాను. అసలు తెలియని వాళ్ళు ఉండొచ్చు, వాళ్ళ కోసం చెప్తాను. తెలిసిన వాళ్ళు కొంచెం దీన్ని లైట్ తీసుకోండి. ఇప్పుడు ఇది మిషన్ ఇలా తిరుగుద్ది. ఇప్పుడు మనకి మిషన్తో పని లేదు. ఫస్ట్ నేర్చుకునే వాళ్ళకి ఇది వరకు రావాలి. ఇది వరకు రావడానికి ఫస్ట్ ఇలా తాడు తీసేసి దాన్ని పక్కన పెట్టేసి ఇలా తొక్కండి. ఇప్పుడు చాలా ఫ్రీగా తిరిగిపోద్ది. ఇలా తెలుస్తుంది చూసారా, చక్కగా ఈజీగా తిరిగేస్తుంది. ఈ తిరిగేది ఇప్పుడు మనం ఒకసారి ఆపాలంటే ఎట్లా ఆగుద్ది, మళ్ళీ రన్ చేయాలంటే ఎలా. ఇప్పుడు వెనక తిరుగుతుంది చూసారా, అలా వెనక తిరిగినప్పుడు ఎటు తొక్కితే ఇప్పుడు ఇలా వెనక తిరుగుతుంది. ఇప్పుడు దాన్ని ఆపి మనం ఇటు తిప్పుకుంటే ఎటు వస్తుంది కాలు బ్యాలెన్స్ చూసుకుని ఇలా తొక్కాలి. ఇది ఒక 2 రోజులు 3 రోజులు ప్రాక్టీస్ అయితే వచ్చేస్తుంది, మరీ ఎక్కువ నెలలు ఏం పట్టేదు, ఒక రోజు 2 రోజులు వచ్చేస్తుంది. ఇలా వచ్చేసిన తర్వాత స్టాండ్ది, ఆ తర్వాత దీనికి ఎక్కించిన పైన హెడ్కి తాడు పెట్టుకుని కుట్టుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వీడియో చూసారు కదా, ఇంతవరకేనండి. సింపుల్గా ఇలా చేశాను. మీరు ఇలా మిషన్ తొక్కడం ఒక 2 రోజులు 3 రోజులు బాగా ప్రాక్టీస్ చేయండి. ఆ తర్వాత మళ్ళీ హెడ్కి థ్రెడ్ వేసి ఎలా తొక్కాలి అనేది మళ్ళీ నేను చేసి చూపిస్తానండి. ఇంతకు మించి ఇక తర్వాత మిషన్ గురించి చెప్పేది అంత పెద్దగా ఉండదండి. చిన్న చిన్న మైనర్ రిపేర్లు ఉంటాయి, నేను మళ్ళీ నెక్స్ట్ చెప్తానండి. ఇంకా కటింగ్స్ చెప్తాను. కటింగ్స్లో కూడా చాలామంది చాలా డౌట్స్ అడుగుతున్నారండి. అవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి రివీల్ చేసుకుంటూ వెళ్తానండి. అన్నీ ఒకేసారి చెప్పాలన్నా నాకు ఇబ్బందిగా అనిపిస్తుందండి. అంటే ఏది ముందు చెప్పాలి, ఏది చేయాలి అనేది కొంచెం కన్ఫ్యూజ్ అయిపోతున్నానండి. అందుకని ఒక లైన్గా వెళ్తే బాగుంటుందని ఫస్ట్ సింపుల్ చెప్పేశాను. ఇప్పుడు ఇంకా రేపటి నుంచి జాకెట్కి కొలతలు ఎలా అనేది నేను వీడియో చేస్తానండి. రేపటి వీడియోలో అది కూడా చూద్దరు కానీ.
ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.